ఇస్లాంలో స్త్రీ యొక్క స్థానం కుక్కతో పోలుస్తున్నారు, మీకన్నా మా కుక్కకే చాలా ఫ్రీడమ్ ఉందంటున్నారు, ఇంకా వగేరా వగేరా. బుర్కాలేసే కాడికి మీరు ఇంట్లోనే ఉంచుకోండి మీ ఆడవాళ్ళు అంటున్నారు. సో వీటికి మనం సిరీస్ కింద ఒక్కొక్క పార్ట్ కింద చెప్పుకుంటూ వద్దాం. జనాల్లో కొంచెమైనా ముస్లిం ఆడవాళ్ళ మీద అసలు ఇస్లాం ఏం చెబుతుంది ముస్లిం ఆడవాళ్ళ గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా మనం ముస్లిం ఆడవాళ్ళ గురించి తెలుసుకునే ముందు ఇస్లాం ధర్మంలో స్త్రీలకున్న హక్కుల గురించి చర్చించుకునే ముందు ఇతర మతాల్లో స్త్రీలకున్న హక్కు, వాటి వ్యవహారం స్త్రీల పట్ల ఎలా ఉంది అనేది వివరించడం చాలా ముఖ్యం. గ్రీకుల వద్ద స్త్రీ అమ్మబడేది మరియు కొనబడేది, ఆమెకు ఏ హక్కు లేకుండేది, సర్వ హక్కులు పురుషునికే ఉండేవి. ఆస్తిలో వారసత్వం లేకుండా తన సొంత సొమ్ములో ఖర్చు పెట్టే హక్కు కూడా ఉండేది కాదు. ప్రఖ్యాతిగాంచిన అచ్చటి తత్వవేత్త సుకరాత్ ఇలా అన్నారు. ఆయన గురించి తెలుసుకుందాం. Socrates the philosopher fourteen sixty nine నుండి త్రీ నైంటీ నైన్ బీసీలో ఆయన ఇలా అన్నారు: స్త్రీ జాతి ఉనికి ప్రపంచం యొక్క అధోగతి మరియు క్షీణత్వానికి ఒక మూల కారణం. స్త్రీ ఒక విషమాలిన చెట్టు తీరు, చూపుకు ఎంతో అందంగా ఉంటుంది, కానీ పక్షులు దాన్ని తిన్న వెంటనే చనిపోతాయి అని. రోమన్లైతే స్త్రీలకి ఆత్మే లేదనేవారు. వారి వద్ద స్త్రీలకి ఎటువంటి విలువ హక్కు ఉండేది కాదు. స్త్రీకి ఆత్మ లేదు అనడం వారి నినాదంగా ఉండేది. అందుకే వారిని స్తంభాలకు బంధించి కాగిన నూనె వారి దేహాలపై పోసి వారిని బాధించేవారు. ఇంతకంటే ఘోరంగా నిర్దోషులైన స్త్రీలను గుర్రపు తోకతో కట్టి వారి చనిపోయేంత వరకు గుర్రాన్ని పరిగెత్తించేవారు. యా అల్లాహ్. మన భారతదేశంలో మరో అడుగు ముందుకు వేసి భర్త చనిపోతే భార్యను కూడా సతీ సహగమనం చేయించేవారు. చైనీయులైతే స్త్రీ యొక్క ఉదాహరణ ధన సంపదను మరియు మంచితనాన్ని నశింపజేసే నీటితో ఇచ్చేవారు. భార్యని అమ్మడం ఒక హక్కుగా భావించేవారు. అదేవిధంగా సజీవంగా దహనం చేయడం ఒక హక్కుగా భావించేవారు. హవ్వ ఆదమును కవ్వించి చెట్టు నుంచి పండు తినిపించిందని యూదులు స్త్రీ జాతిని శపించబడినదిగా భావించేవారు. స్త్రీ బహిష్టు రాలైనప్పుడు అనగా పీరియడ్స్ వచ్చినప్పుడు తనుండే గృహము, తను ముట్టుకునే ప్రతి వస్తువు కూడా అపరిశుభ్రతమవుతుందని భావించేవారు. తనకు సోదరులుంటే తన తండ్రి ఆస్తిలో వచ్చే భాగం తనకు ఇచ్చేవారు కారు.
పార్ట్ టూలో.
క్రైస్తవులు, ఇంగ్లీషు చట్టం వారు, అరబులు స్త్రీని ఎలా చూసేవారో తెలుసుకుందాం. ఆ తర్వాత మన ఖురాన్లో స్త్రీ గురించి ఎలా తెలుపబడిందో తెలుసుకుందాం ఇన్షాల్లా. మీరందరూ నాకు సహాయం చేస్తారు వీడియోస్ కంటిన్యూగా వాచ్ చేసి అని భావిస్తున్నాను. మీకు ఈ వీడియోస్ నచ్చితే please like and subscribe to my YouTube channel and follow me through Instagram. జజాకల్లాహ్ ఖైర్, దుఆ మే యాద్ రఖనా.